ఒంటరితనము. నేనెప్పుడూ ఒంటరిగా లేను. అంతర్ముఖంగా ఉన్న పూర్తి పూర్ణత్వాన్ని ఎవరు తెలుసుకొనలేరో వారు ఒంటరివారు. అంతర్ముఖంగా ఉన్న నిండుతనాన్ని గుర్తించకుండా బహిర్గత విషయాల మీద నువ్వు ఆధారపడటము మొదలుపెడితే నువ్వు నిజంగా ఏకాకిమే. అంతర్గతాన్ని తెలుసుకోగోరడం, నువ్వు పరిపూర్ణుడవని గుర్తించడం జ్ఞాన సముపార్జన శోధన యొక్క పూర్తి సారాంశము. నువ్వు పరిపూర్ణుడవు. నీకు బయట నుండి ఏమీ అక్కరలేదు. ఎలాంటి సమయంలో ఏమైనా నువ్వు ఒంటరివాడవుగా ఉండనక్కరలేదు. నాకు పదహారు సంవత్సరాల ప్రాయంలో ఒకరోజు హిమాలయాలలో ఉన్న మా గుహ బయట నిలుచోనియుండగా చాలామంది మనుషులు సమీపిస్తుండడం చూశాను. వాళ్లు నా దగ్గరకు సమీపించేక ఆ బృందము కార్యదర్శిని, భటులతో ఉన్న రాజకుమారుని నేను గుర్తించేను. ఆయన నన్ను సమీపించి అహంభావముతో, బ్రహ్మచారి, నేను మీ గురువుగారిని దర్శించడానికి వచ్చేను అన్నారు. అదే గొంతుతో, ఆయన్ని మీరు చూడలేరు అని జవాబిచ్చేను. ఆయనెవరో నీకు తెలుసా అని కార్యదర్శి అడిగేరు. నాకేం ఖాతరు లేదు. ఈ గుహకు నేను సంరక్షకుడను, వెళ్ళిపోండి అని నేను జవాబిచ్చేను. దానితో వాళ్లు వెళ్ళిపోయేరు. వాళ్లు ఎన్నోసార్లు తిరిగి వచ్చేరు. కాని లాభం లేకపోయింది. ఎందుచేతనంటే నేను చాలా అరుదుగా మా గురువుగారిని చూడడానికి ఎవరినైనా అనుమతించేవాడిని. ఆయన నిశ్చలత్వానికి భంగం కలగకుండా కాపాడాలని నా కోరిక. గర్వాంధులను చూడటానికి మాకు ఇష్టం లేదు. ఒక్కొక్కసారి మా గురువుగారితో, ఈ ధనవంతులు ఎక్కడెక్కడ నుండో వస్తారు, మీరేమో వారిని చూడడానికి ఇష్టం లేదంటారు, ఇది బాగుందా అని అనేవాడిని. ఆయన చిరునవ్వు నవ్వి ఇలా జవాబిచ్చేవారు, నేను నాలోని స్నేహితునితో సంతోషంగా ఉన్నాను. నేను వాళ్లని ఎందుకు చూడాలి? వీళ్లు నిజమైన ఆపేక్షకులు కారు. వారికి ప్రాపంచిక విషయాలు కావాలి. ఒకరికి సంతానం కావాలి, మరొకరికి గొప్ప హోదా కావాలి. వారికి పారమార్థిక చింతలేదు. వాళ్లని నన్నెందుకు చూడమంటావు? ఆఖరుకు రాజ్యమేలుతున్న రాజకుమారుడు నేను తన హోదాని ఖాతరు చేయనని గుర్తించి తన ప్రవర్తన మార్చుకున్నారు. మరొకసారి వచ్చినప్పుడు నమ్రతతో, అయ్యా, నేను మీ గురువుగారిని చూడవచ్చా అని అడిగేరు. మా గురువుగారు నిశ్చలంగా కూర్చుని ఉన్న గుహలోనికి ఆయన్ని తీసుకువెళ్లేను. నమ్రతగా ఉండాలని, తన విదేశ సంస్కృతి ప్రవర్తన చూపాలని ఆయనను అనుకున్నారు. అయ్యా, మీరు ఒంటరితనంలో ఉన్నట్లుగా ఉంది అని అన్నారు. మా గురువుగారు, అవును, మీరు వచ్చేరు కదా. మీరు రాకముందు నాలోని స్నేహితుని సహవాసంతో ఆనందిస్తున్నాను. మీరు వచ్చేరు కాబట్టి ఒంటరివాడినయ్యేను అని అన్నారు.
అన్ని సహవాసాలలో స్వీయ సహవాసం అత్యుత్తమమైనదన్నది సత్యం. తనలోని సత్యమగు ఆత్మ, రియల్ సెల్ఫ్ తో ఆనందించడం నేర్చుకునేవారు ఎప్పటికీ ఒంటరివారు కారు. మనలను ఒంటరులను చేసేది ఎవరు? మనని తెలుసునని ప్రేమిస్తున్నామనేవారు మనలను ఒంటరివానిగా చేస్తారు. మనని ప్రేమిస్తున్నవారు మనకు ఒంటరితనము కలుగజేసి వాళ్లమీద ఆధారపడేటట్టు చేస్తారు. మనలోని శాశ్వతమైన మిత్రుని మరచిపోతున్నాము. రియల్ సెల్ఫ్ని తెలుసుకోవడం నేర్చుకున్నప్పుడు బాహ్యమైన వాటిమీద మనము ఆధారపడం. బాహ్య బంధుత్వాల మీద ఆధారపడటం అనే అవివేకమును పారద్రోలవలసిన అవసరమున్నది. బంధుత్వము, జీవితము ఒకే అర్థము కలవి, విడదీయలేనివి. లోపలి మిత్రుని తెలుసుకున్నవారు అందరినీ ప్రేమిస్తారు, ఇతరుల మీద ఆధారపడరు. వాళ్లు ఎప్పుడూ ఒంటరివారు కారు. ఒంటరితనము ఒక జబ్బు. ఒంటరిగా సంతోషంగా ఉండటమంటే అర్థం సత్యం యొక్క నిశ్చల సహచర్యము, నిరంతర జాగరూకతను ఆనందించడమని. ఇది తెలుసుకున్న తరువాత రాకుమారుడు రాజసౌధానికి వెళ్లిపోయి ఈ బోధనలపై లోతుగా ఆలోచించేరు. అప్పటి నుండి ధ్యానము చేయడం అభ్యసించేరు. తన స్వయంకృతమైన ఒంటరితనమనే బాధ నుండి విముక్తుడై జీవితాన్ని అనుభవించవచ్చన్న సత్యాన్ని త్వరలో గుర్తించేరు. మాయా విశ్వం యొక్క తెర. ఒక రోజున మా గురువుగారితో నేను ఇలా అన్నాను, అయ్యా, అవిద్య, మాయ అంటే ఒకటేనని బోధించేరు. కాని మాయ అంటే ఏమిటో నేను నిజంగా అర్థం చేసుకోలేదు. ఆయన తరచుగా ప్రయోగాత్మకంగా బోధించేవారు. అందుచేత ఆయన, రేపు ఉదయం మాయ అంటే ఏమిటో నీకు చూపిస్తాను అన్నారు. రేపు ఉదయం నేను మాయను తెలుసుకుంటానన్న ఆలోచనలతో ఆ రాత్రంతా నిద్రపోలేకపోయాను. ఎప్పటిలాగే మరుసటి రోజు ఉదయం కాలకృత్యాలకు వెళ్ళేము. తరువాత కలుసుకున్నాము. గంగానదిలో స్నానం చేసేము. కాని మాయా యొక్క మర్మము తెలియబడుతున్నదన్న ఉత్తరాపేక్షతో ధ్యానం చేయడానికి మనసు కలుగలేదు. నా గుహకు తిరిగి వచ్చే మార్గంలో మేమొక ఎండిన పెద్ద చెట్టు బోదె దగ్గరకు వచ్చేము. మా గురువుగారు అతివేగంగా చెట్టు వద్దకు వెళ్లి తనకు తానుగా ఆ చెట్టుకు పెనవేసుకునిపోయేరు. ఆయన అంత వేగంగా పరుగుతీయడం మేమెన్నడూ చూడలేదు. నువ్వు నా శిష్యుడివేనా? అయితే నాకు సహాయం చేయి అని పిలిచేరు. బాగుంది. మీరెంతోమందికి సహాయం చేసేరు. ఈ రోజు మీకు నా సహాయం అవసరముందా? మీకు ఏమిటయింది అని అన్నాను. నేను ఆ చెట్టు గురించి భయపడ్డాను. నన్ను కూడా అది పెనవేస్తుందేమోనన్న భయంతో దాని దగ్గరకు వెళ్లలేదు. ఈ చెట్టు నన్ను కూడా లోబరచుకుంటే మా ఇద్దరికీ ఎవరు సాయం చేస్తారు అని ఆలోచించేను. నాకు సహాయం చేయి. నా కాళ్లు పట్టుకుని నన్ను బయటకు పడవేయడానికి నువ్వు చేయగలిగినంత ప్రయత్నం చేయి అని అన్నారు.
నేను నా శక్తినంతా ఉపయోగించి ప్రయత్నించేను, కాని ఆ చెట్టు నుండి ఆయనను విడదీయలేకపోయేను. నా శరీరాన్ని ఈ చెట్టు బోదె పట్టుకుంది అని ఆయన అన్నారు. ఆయనను చెట్టు నుండి విడదీసే ప్రయత్నంలో నేను పూర్తిగా అలసిపోయేను. ఆఖరుకి నేను ఆలోచించేందుకు ఆగి ఆయనతో, ఇది ఎలా సాధ్యం? ఈ చెట్టు బోదెకు మిమ్మల్ని పట్టుకునే శక్తి లేదు. మీరేమి చేస్తున్నారు అన్నాను. ఆయన నవ్వి, ఇదే మాయ అని అన్నారు. మా గురువు శంకరులు వర్ణించిన విధంగా అనాది విద్య విశ్వమాయ గురించి నాకు విశదీకరించేరు. అవిద్య ఒక వ్యక్తిగత అజ్ఞానం. మాయ వ్యక్తిగత విశ్వమాయలు రెండున్నాయని చెప్పేరు. మా అంటే లేదు అని అర్థం. యా అంటే అది అని అర్థం. ఎండమావుల వలె తనకు తానుగా లేనిది, కాని ఉన్నట్టుగా కనిపించేది మాయగా చెప్పబడుతుంది. అప్పుడాయన మరో తత్వబోధన గురించి విశదీకరించేరు. దానిలో మాయ అంటే విశ్వమాయేగాక విశ్వమాతగా చెప్పబడుతుంది. తంత్ర అధ్యయనంలో మాయ విశ్వశక్తిగానే కాక మూలాధార శక్తిగా అదే కుండలినిగా భావింపబడుతున్నది. ఒకని జాగృతిని వాస్తవికతపై కేంద్రీకరింపజేస్తే ఈ నిద్రాణ శక్తి మేల్కొనబడి చైతన్య కేంద్రంనకు పంపబడుతుంది. ఎప్పుడైతే మానవునికి ఈ శక్తితో సంపర్కము కలుగుతుందో అతను సులభంగా జాగృతిలోని అత్యుత్తమ స్థాయిని చేరుకుంటాడు. ఎవరైతే ఈ శక్తి యొక్క శక్తిని మేల్కొలపరో వారు ఎప్పటికీ మృగతుల్యులుగా, అజ్ఞానులుగా మిగిలిపోతారు. ఈ మాయాతత్వాలను వర్ణించిన తరువాత ఆయన ఇలా అన్నారు. ఏది లేదో దాన్ని నమ్ముతూ దానికే మన మనస్సును, శక్తిని, వనరులను ఉపయోగిస్తే అది ఉన్నట్టుగా కనబడుతుంది. అదే మాయ. దురదృష్టము, భూతాలు, పాపాలు, అవిద్య లేక మాయ గురించి ఆలోచిస్తూ నిన్ను నీవు ఒత్తిడులకు, వ్యాకులపాటు స్థితిలోనూ పెట్టుకోకు. ఆధ్యాత్మిక వ్యక్తులు సహితం తమ ప్రగతిలోని లోపాలకు ప్రపంచాన్ని దుయ్యబట్టడంలో మునిగిపోతారు. ఈ బలహీనత అవరోధాలను కల్పించడంలో ప్రముఖమైనది. నిష్కపటత్వము, న్యాయబుద్ధి, స్వామి భక్తి, సత్యపరత్వముల కొరతల వలన మనమేమిటో మనం గ్రహింపలేకున్నాము. మనము మన బలహీనతలను ప్రదర్శిస్తూ ప్రాపంచిక వస్తువులే మన అడ్డంకులకు బలహీనత మూలమని తలపోస్తున్నాము. బంధరాహిత్యాన్ని, నిరంతర జాగరూకతని అభ్యసించవలసినదిగా ఆయన నాకు చెప్పేరు. బలమైన దాస్య శృంఖలాలు ఈ మమకారం, అటాచ్మెంట్ వల్ల సృష్టింపబడతాయి.
ఇవి మనిషిని బలహీనునిగా, అజ్ఞానునిగా, పరిపూర్ణ సత్యాన్ని తెలియనివానిగా చేస్తాయి. మాయ లేక భ్రమ బంధనంలో నాటుకుని ఉంది. మనం ఒక విషయానికి ఆకర్షింపబడి ఉంటే లేక కోరిక కలిగి ఉంటే అది మాయకు మూలస్థానం అవుతుంది. ఎవరైతే బంధనాల నుండి విముక్తులవుతారో, తమ ఆకాంక్షలను ఆధ్యాత్మిక వికాసం వైపు మళ్లిస్తారో వారు మాయ భ్రమల దాస్యం నుండి విముక్తులవుతారు. ఎంత తక్కువ బాధలుంటే అంత అంతర్శక్తి ఉంటుంది. ఎంత అంతర్శక్తి ఉంటే లక్ష్యానికి అంటే దైవానికి అంత దగ్గర అవుతారు. బంధరాహిత్యము పరిపూర్ణ సత్యపు నిరంతర జాగరూకత అయిన వైరాగ్య అభ్యాసములో పక్షి యొక్క రెండు రెక్కలలాంటివి. అవి మృత్యుతలము నుండి అమరత్వపు ఎత్తులకు ఎగరేసుకుపోగలవు. మాయా భ్రమతో తమ రెక్కలు కత్తిరింపబడడానికి ఎవరు అనుమతింపరో వారు పరిపూర్ణత్వాన్ని సాధించగలరు. చాలామంది బంధనాన్ని ప్రేమగా భ్రమపడతారు. కాని బంధనంలో నీవు స్వార్థపరునిగా మారి నీ స్వీయ ఆనందం పట్ల ఆసక్తి కలిగి నీవు ప్రేమను దుర్వినియోగపరుస్తావు. అన్నీ నీకే కావాలన్న వాంఛ కలిగి నీవు కోరుకున్న వస్తువులను సంపాదింపచూస్తావు. బంధం దాస్యాన్ని సృష్టిస్తే ప్రేమ స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. యోగులు బంధ విముక్తి బోధిస్తే వారు అలక్ష్యాన్ని, విముఖత్వాన్ని బోధించరు. కాని సత్యంగా, స్వార్థరహితంగా ఇతరులను ఎలా ప్రేమించాలో తెలియజేస్తారు. సవ్యంగా అర్థం చేసుకుంటే బంధరాహిత్యమంటే ప్రేమ. బంధరాహిత్యం, ప్రేమలను నిత్య జీవితంలో జీవించుటను పరిత్యాగులు కూడా అభ్యసించవచ్చును. మాయ అనేది స్వయం ప్రేరేపణ అని అవగాహన చేసుకోవడానికి హిమాలయాలలో గంగానది ఇసుక తిన్నెల మీద నేను అందుకున్న సందేశం దోహదం చేసింది. ఈ జ్ఞానాన్ని బోధించి మా ప్రియగురువులు విశ్వము యొక్క మాయా ప్రకృతి గురించి, వ్యక్తిగతంగా మనం సృష్టించుకునే అడ్డంకుల గురించి నన్ను అప్రమత్తుని చేశారు.